వరలక్ష్మి విష్ణు మాట్లాడిన మాటల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. నీ దగ్గర నుంచి నా పిల్లల్ని దూరం చేసేస్తాను, అమ్మ అన్న పదాన్ని మరిపించేస్తానని చెప్పిన మాటలే గుర్తు చేసుకుంటూ ఉంటే ఇక చాలా కోపంగా ఉన్న వరలక్ష్మి విషయంలో జాను ఒక మాట చెప్తుంది. వరలక్ష్మి, పగతో అలా రగిలిపోకూడదు, ఆరోగ్యానికి దెబ్బతీస్తుంది, నువ్వు వెంటనే పగ తీర్చేసుకో అని చెప్పని ఒక మార్గం చెప్తుంది. ఆ మార్గం ఏంటంటే విష్ణు ఫోటోలన్నింటిని తీసుకొచ్చి రెడ్ మార్క్ రెడ్ ఇంక్తో ఇంటూ మార్క్ పెట్టేసేయి, సగం కోపం తగ్గిపోతుందని చెప్తే వరలక్ష్మి అలాగే చేసి ఇంకా విష్ణు ఫోటోలన్నింటినీ తగలబెట్టేస్తుంది. అప్పటికి కానీ వరలక్ష్మి కోపం అయితే కాస్త కూడా చల్లారదనమాట. అవన్నీ చూసి ఒక్కసారిగా వెన్నెల షాక్ అయిపోతుంది. వెన్నెలకి అమ్మతో పాటు నాన్న కూడా ఇష్టమే, కానీ వరలక్ష్మి విష్ణు విషయం అలా చేస్తూ ఉండేసరికి ఏమి చేయలేని స్థితిలో అయితే ఉండిపోతుంది వెన్నెల. అందుకే చట్టరీత్యా పోరాడైనా సరే వైష్ణవిని నా దగ్గర తెచ్చేసుకోవాలి, నా కూతుర్లు ఇద్దరు నా దగ్గరే ఉండాలని అయితే భీష్మించుకొని కూర్చుంటుంది వరలక్ష్మి.